ఆహా గోల్డ్ సబ్ స్క్రైబర్స్ కి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చింది ఆహా టీం. నందమూరి బాలకృష్ణను కలుసుకునే వెసులుబాటు కల్పించింది. ఆహా స్పెషల్ గిఫ్ట్ అందుకున్న వారి ఆనందానికి అవధులు లేవు. Nandamuri Balakrishna first ever international event లో వారి హంగామా వేరే రేంజ్ లో కనిపించింది.
మనం ఈరోజు ఇక్కడ Daku Maharaj ప్రీమియర్ షో ప్రత్యేకంగా Dallas లో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. అయితే ఆహా ఈ యొక్క కార్యక్రమానికి గొప్పగా సపోర్ట్ చేస్తుంది ముందుండి. ఆహా చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్ మనతో పాటు విపిన్ ఉన్నారు. విపిన్, మీ మాటలో చెప్పండి, యాక్చువల్లీ మీకు ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద షో, ఎస్పెషల్లీ అన్స్టాపబుల్ బాలకృష్ణ గారు ఇక్కడికి రావటం అండ్ ఈ యొక్క షోని మీరు సపోర్ట్ చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ థింగ్ నాకు ఇక్కడ వచ్చిన తర్వాత అనిపించింది ఏంటంటే, actually Dallas has gone unstoppable. వచ్చిన వెంట వచ్చిన రోజు నుంచి చూస్తున్నాను. We actually met lot of association, lot of people. వీళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. బాలయ్య గారు ఇక్కడ వస్తున్నారంటే they feel the the town belongs to them and you know వాళ్ళు రిసీవ్ చేయడం కానీ, వాళ్ళని ఘనంగా తీసుకెళ్ళడం కానీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈవెంట్ కూడా చాలా పెద్దగా ఉంది. First of all, hats off to the production house. Dallas లాంటి ప్లేస్లో ఇంతమంది ఫ్యాన్స్ మధ్యలో ఆ, వాళ్ళు ట్రైలర్ లాంచ్ చేయడం అనేది చాలా పెద్ద గొప్ప విషయం. దాంట్లో ఆహా వచ్చేసి పార్టిసిపేట్ చేయడం, I think we're adding lot of content to Aha. At the same time, Unstoppable అనే ప్రోగ్రామ్తో ఆహా హ్యాస్ బికమ్ పాపులర్. ఇక్కడ కూడా uh, ఆ కాంటెంట్ గురించి మొన్నే లాంచ్ అయింది Daku Maharaj ఎపిసోడ్. ఎవరైతే ఎవరినైతే నేను కలిసానో వాళ్ళందరూ చూసి, ఎపిసోడ్ చూసేసి, దాని గురించి రివ్యూ చేసేసి మాకు చెప్పారు. That is a great happiness here.
So how is Aha propagating into the market and what is that you are trying to pitch to the people? మీరు యాక్చువల్లీ వాళ్ళని uh, మీరు ఆహాలో సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటే what is that you want to say?
So current currently ఇప్పుడు దాకా what we used to do is we used to handle it from Hyderabad. Now we're trying to ensure that we set up some base here, and for consumer reach we're trying to do lot of other activations. For example, కొన్ని ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాం. అది కాకుండా కొన్ని ఆడిషన్స్ ప్లాన్ చేస్తున్నాం. లాస్ట్ టైం కూడా ఆడిషన్ ప్లాన్ చేసేటప్పుడు uh, తెలుగు ఇండియన్ ఐడల్కి we had got entries from here, from Virginia. One of the winner was from Virginia. Not winner, I think one of the participant was from Virginia, and she came up to the top five in that way.
Right.
So ఆ దీంట్లో చూసుకుంటే, I think there are lot of excitement here. Talents ఉన్నాయి. Yesterday I met somebody from I N I N A, Indian National Association. So వాళ్ళు ఏం చెప్పారంటే, తెలుగు రీజనాలిటీకి ఇక్కడ ఉన్న టాలెంట్స్కి స్టూడెంట్స్ అందరూ, కన్- పిల్లలందరూ చాలా మట్టుకి కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇలాంటి ప్లాట్ఫామ్ మనం ఇక్కడ తీసుకొస్తే పార్టిసిపేట్ ఇంకా ఎక్కువ చేస్తారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. So trying to work out around that. So that's Thank you, thank you.
Perfect. Thank you very much, Vipin, and all the best. Thank.